Hello everyone, welcome to Manisha Pathuri YouTube channel. మేమైతే ఇవాళ ఈవినింగ్ బయలుదేరి అంకాపూర్ వెళ్ళాము. వచ్చేసరికి లేట్ అయింది. So next day morning vlog తీస్తున్నాను. అండ్ మార్నింగ్ మార్నింగే మా అన్న వెళ్ళి ఈతకల్లు తీసుకొచ్చారనమాట. సో ఫ్రెష్ అనమాట. దాన్ని ఇంకా వీళ్ళు జగ్లో పోసుకొని ఇంకా ఎంజాయ్ చేయడానికి రెడీ అవుతున్నారనమాట మొత్తము. ఇంకా ఆ తర్వాత పెద్దమ్మ టిఫిన్ చేస్తున్నారు. అండ్ మా చష్విక అయితే ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట. ఓపెన్ ప్లేస్ దొరికింది, బాగా ఆడుకుంటుంది. అండ్ ఇక్కడ పెద్దమ్మ అండ్ వదిన వాళ్ళు వంటకి ప్రిపరేషన్స్ చేస్తున్నారనమాట. వాళ్ళు మొత్తం క్లీనింగ్ సెక్షన్ అంతా చేసుకొని వంటకు కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నారు. అలాగే ఇంకా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. మా చష్విక ఊరికే ఇక్కడికి వచ్చేసి దండం పెట్టుకొని ఇలా ఇలా హారతి అద్దుకుంటుంది అనమాట. అండ్ వాళ్ళ అత్త దగ్గర వెళ్ళి మంచిగా ఆడుకుంటుంది. అలాగే అసలు అందరి దగ్గరికి మంచిగా వెళ్ళింది, అసలు బాగా ఎంజాయ్ చేసిందనమాట. తనకి ఇలా ఊహ తెలిసిన తర్వాత మేము కొంచెం ఇలా పల్లెటూరుకి రావడం ఇదే ఫస్ట్ ట్రిప్ అని చెప్పచ్చు. ఇక్కడ మేము ఇక్కడ ఆవు దూడ ఉన్నాయన్నమాట. వాటిని చూసి ఫుల్ ఎగ్జైట్ అవుతుంది. అసలు అన్నం తినకపోయినా కూడా ఇంక ఇక్కడికి తీసుకొచ్చి వాటిని చూపిస్తూ తినిపిస్తే మంచిగా తినేసింది. ఇంకా ఊరికే అక్కడికి వెళ్దాం అక్కడికి వెళ్దామని చూపిస్తుంది ఇంటి దగ్గర నుంచి. ఇంకా వాటిని చూపించేసి మళ్ళీ ఇంటికైతే తీసుకొని వచ్చేసింది పెద్దమ్మ. ఇంకా ఇంటికి తీసుకొచ్చేసరికి మంచిగా ఆడుకుంటుంది. ఓపెన్గా ఉందన్నమాట ప్లేస్ అంతా. ఇంకా మంచిగా చికెన్ అయితే తీసుకొని వచ్చాడు కళ్ళులోకి మంచిగా చేసుకోవడానికి. చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి ఇప్పుడు. మా అన్ననే ప్రిపేర్ చేస్తాడంట. మంచిగా ఓపెన్ ప్లేస్ ఉంది కదా, బయట సెట్ చేస్తున్నాం అనమాట. సిలిండర్ పెట్టి స్టవ్ పెట్టి బయట సెట్ చేస్తున్నాము, మంచిగా కబుర్లు చెప్పుకుంటూ వంట ప్రిపేర్ చేయొచ్చు అని చెప్పేసి. కానీ కట్ చేస్తే అది అట్ట ఫ్లాప్ అయింది. బయట బాగా గాలి వస్తుందన్నమాట. అందుకని మేము మళ్ళీ దాన్ని లోపలికి షిఫ్ట్ చేసేసాము. లోపలికి వచ్చేసరికి పెద్దమ్మ పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇంకా ఇటు సైడ్ ఇంకొక స్టవ్ మీద మా చికెన్ కర్రీని అయితే స్టార్ట్ చేసేసాడు అన్న. అండ్ మా చష్విక ఇంకా బీన్ బ్యాగ్ దొరికిన దానికి ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. ఇంకా పరిగెత్తుకుంటూ వచ్చి అందులో పడిపోతుంది అనమాట. అలా మంచిగా ఎంజాయ్ చేస్తుంది అది కూడా. అందరూ ఇంకా దాని దగ్గరే ఉండి మాట్లాడిస్తూ ఉన్నారనమాట. అసలు వాళ్ళందరూ కూడా మస్తు హ్యాపీ ఉన్నారు. ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేశాడు. అసలు ఎంత మంచి కుక్ చేస్తున్నాడంటే మా అన్న అసలు ఒక కర్రీ పాయింట్ పెట్టచ్చు అన్నట్టు ఉంది, అంత మంచి కుక్ చేస్తున్నాడు. అండ్ ఇది వచ్చేసి అంకాపూర్ చికెన్ స్టైల్లో ప్రిపేర్ చేస్తున్నాడు అనమాట.
అండ్ ఇది బాయిలర్ కోడితో ప్రిపేర్ చేస్తున్నాము, బట్ నాటుకోడితో కూడా ప్రిపేర్ చేస్తారు అంకాపూర్ చికెన్. నెక్స్ట్ అది లంచ్లోకి ప్లాన్ చేసాం మేము. బట్ ఇదైతే జస్ట్ మంచింగ్ కోసం వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటున్నారు. చికెన్ కర్రీ కుక్ చేసుకుంటున్నారు వాళ్ళు కొంచెమే. అండ్ మొత్తం కర్రీ ప్రిపరేషన్ అయితే అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తుంటే నేనైతే చికెన్ పీసెస్ తినుకుంటూ కూర్చొని ఉన్నాను. మా చష్విక కూడా కావాలి అని అంటుంది పీసు. ఇంకా వాళ్ళంతా మంచిగా మాట్లాడుకుంటూ ఇంకా చికెన్ తినుకుంటూ ఎంజాయ్ చేసుకుంటున్నారు. ఇంకా మొత్తం కంప్లీట్ అయిపోయింది. తర్వాత అంకాపూర్ చికెన్ అయితే బయట మెస్లో ఆర్డర్ చేశారు. నాటుకోడితో ప్రిపేర్ చేస్తారు. అసలు నోట్లో పెట్టుకుంటే అట్లా కరిగిపోతుంది అనమాట, అంత మంచిగా ఉంది టేస్ట్ అయితే. అసలు యాక్చువల్గా అంకాపూర్ చికెన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదేమో, అందరికీ తెలుసు. అండ్ నెక్స్ట్ రైస్ కూడా రెడీ అయిపోయింది. మంచిగా ఇత్తడి గిన్నెలో ప్రిపేర్ చేశారు. అండ్ మంచిగా నాటుకోడి పులుసు, అన్నము, ఆనియను, అసలు ఇంకా చాలా అనిపించింది, అంత బాగుంది టేస్ట్ అయితే. ఇంకా మంచిగా మేము రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ నైట్ ఇంకా బయటికి వచ్చాము. అలా అలా ఆర్మూర్కి వచ్చామన్నమాట. అంకాపూర్ నుంచి ఆర్మూర్లో కొంచెం తిరిగేసి మేము ఇక్కడ రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చాము మళ్ళీ నైట్ డిన్నర్ చేయడానికి. ఈ రోజంతా అసలు ఫుల్ బ్యాటింగ్ లాగే ఉంది. వీళ్ళు అసలు వదిలిపెట్టట్లేదు, తినేలాగా చేస్తున్నారు మొత్తము. ఇంకా రెస్టారెంట్కి వచ్చేసాము నైట్ డిన్నర్ చేద్దామని చెప్పేసి. ఇదైతే ఒక రెసార్ట్ టైప్ ఉంది. బయట బిల్డింగ్ ఎంట్రన్స్ కానీ లోపలికి అవన్నీ చూసరికి ఎలిఫెంట్స్ని చూసి మా చష్విక కూడా మంచిగా ఎగ్జైట్ అవుతుంది. ఆ తర్వాత ఇంకా అక్కడ బుద్ధ కూడా ఉందన్నమాట. వాటిని అన్నింటినీ చూసి ఇంకా చేయి చూపిస్తూ ఉంది, వాటిని పట్టుకోవాలి అని చెప్పేసి, ఆవు దూడని వీటన్నిటిని చూసి. ఇంకా ఫుడ్ ఆర్డర్ చేసే లోపల మేమైతే అలా కొంచెం కబుర్లు చెప్పుకుంటూ అలా మాట్లాడుకుంటున్నాము. ఇంకా మా చష్విక ఇంకా ఆడుకుంటుంది మంచిగా. ఇంకా అది ఇది కావాలని ఏళ్ళు చూపించి అడుగుతుంది అనమాట. ఇంకా దాని ఇష్టం, యాక్చువల్గా మెయిన్ దానికోసం ట్రిప్ అన్నట్టుంది, అంత ఎంజాయ్ చేసింది. అండ్ బిర్యానీ అయితే వచ్చేసింది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. రెస్టారెంట్ పేరు వచ్చేసి దేవి అనమాట. అసలు ఎంత బాగుందంటే నాకు ఆల్మోస్ట్ ప్యారడైజ్ బిర్యానీ టేస్ట్ లాగా అనిపించింది. రైస్ కానీ అదంతా జ్యూసీ జ్యూసీగా. మా డే అయితే ఇలా ఎండ్ అయింది. నెక్స్ట్ డే ఏం చేసామనేది నెక్స్ట్ బ్లాగ్లో చెప్తాను. Thank you for watching. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.